గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 41వ శ్లోకం. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి. అర్జునుడు కృష్ణ పరమాత్మను చేతులు జోడించి ప్రార్థిస్తూ ఇలా అంటున్నాడు, స్వామి, నీ మహిమని ఎరుగక నిన్ను నా సఖునిగా భావించి చనువు చేత గాని పొరపాటున గాని ఓ కృష్ణ, ఓ యాదవా, ఓ మిత్ర అనుచు తొందరపాటున ఆలోచింపక సంబోధన చేసి ఉంటిని. తిరిగి కంటిన్యూషన్ శ్లోకము రేపు మరలా చెప్పుకుందాం. భగవంతుడు కృష్ణ పరమాత్మ ఎంతటి వాడు, ఎంతటి వాడు? వసుదేవుడికి పుత్రుడు కాబట్టి నా మేనమామ కొడుకు, అంటే నాకు బావ అవుతాడు, పైగా బెస్ట్ ఫ్రెండ్ కూడా, బంధువు బావ బెస్ట్ ఫ్రెండ్, పైగా సుభద్ర నుంచి పెళ్లి కూడా చేశాడు, ఆ బంధం ఒకటి ఉంది. పైగా ఈ పాండవులకి ప్రాణబంధువు. ఈ పంచపాండవులు కూడా కృష్ణ పరమాత్మకి పంచ ప్రాణాలు, ఆ విధంగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూనే వచ్చాడు. అరణ్యవాసానికి పెడితే వాళ్ళు ఎలా ఉన్నారో అని చూడటానికి వెళ్ళాడు. ఆ ద్రౌపది పిల్లలందరినీ తెచ్చుకొని ద్వారకలో పెట్టి వాళ్ళు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు స్వామి తన బిడ్డలతో పాటుగా పెంచాడు. ఆ విధంగా పాండవులు పుట్టినప్పటి నుంచి రక్షిస్తూనే వచ్చాడు. ఈ అర్జునుడికి స్వామితోటి స్నేహం ఎక్కువ. నా ఫ్రెండే కదా, నా మేనమామ కొడుకే కదా, నాకు బావే కదా అని బాగా చనువు ప్రదర్శించి ఆ చనువుతోటి హే కృష్ణ అంటే ఓ నల్లటివాడా, నల్లటివాడా అనాలంటే అర్జునుడి పేరు కూడా కృష్ణానే. అర్జునుడికి 10 పేర్లు ఉన్నాయి, అందులో అర్జునుడికి కూడా ఉన్న ఒక పేరు కృష్ణ, ద్రౌపదికి ఉన్న పేరు కృష్ణ, భారత రచించిన వ్యాస మహర్షి పేరు కృష్ణద్వైపాయన వ్యాసుడు, అతడు కూడా కృష్ణ. అంటే వీళ్ళందరూ నల్ల కలువ వర్ణం కలిగిన వాళ్ళు. నలుపు అంటే ఏదో ఇప్పుడు మనం ఉండే నలుపు రంగు కాదండి, ఆ నలుపు కూడా మెరుస్తుందట. ఎలా మెరుస్తుందో తెలుసా? చీకటిలో కూడా ఆ నలుపే మెరిసి వెలుగును ప్రసాదిస్తుందట. అలాంటి నలుపది. అతసి పుష్పము నల్లగా ఉన్నా ఎంత సుకుమారంగా ఉంటుందో, నీలమణి నల్లగా ఉన్నా ఎలా ప్రకాశిస్తుందో, వర్షానికి ముందు మేఘాలు చూడడానికి నలుపుగా కనిపించిన ఎంత అందంగా ఉంటాయో అలాంటి నలుపు వర్ణం వాళ్ళది. ఈ వర్ణాల్లో కూడా ద్రౌపది ఇంకా మెరిసిపోతుంది, అందరికంటే కృష్ణుడు ఇంకా మెరిసిపోతూ ఉంటాడు. ఓ నల్లటి వాడా అని కృష్ణుడు అర్జునుడిని పిలిచిన అర్జునుడి పేరు కూడా అదే. కానీ సరదాకి నా స్నేహితుడు కదా అని పిలిచేవాడట అర్జునుడు. హే యాదవా, యదువంశంలో పుట్టినవాడా, లేదంటే ఒకానొకప్పుడు నీవు గొల్లపల్లెలో గోకులంలో పెరిగి ఆవుల్ని దూడల్ని మేపావు కదా, వాళ్ళతో కలిసి తిరిగావు కదా, కాబట్టి గోపాలుడా, ఆవుల్ని మేపేవాడా, ఆలమందని కాచేవాడా, ఇలాగ సరదాగా నిక్నేమ్స్ పెట్టి పిలిచేవాడట కృష్ణుణ్ణి. హే సఖేతి, ఓ సఖా అంటే ఫ్రెండు, స్నేహితుడా, మిత్రమా, ఇలాగా. అంటే ఫ్రెండ్ అంటే ఏంటంటే ఈక్వల్ అని కదా అర్థము.
మనకి స్నేహితులు అంటే మనకంటే వాళ్ళు ఎక్కువనిగా తక్కువని కాదు. అంటే నీవు ఇంతటి అప్రమేయుడివి అధికుడివి అని తెలియక నాకు నిన్ను స్నేహితుడిలా భావించా, అంటే నాతో సమానంగా నిన్ను భావించుకున్నా. అలాగే నీ బాల్య క్రీడల్లో నీవు గొల్లపల్లిలో పెరిగావు కాబట్టి ఆవులు మేపేవాడివి, దూడలు మేపేవాడివి, పాలు పితికేవాడివి, గోపాలుడివి అని కూడా నేను సరదాగా నిక్నేమ్స్ పెట్టి పిలిచేవాడిని. నువ్వు నల్లని వాడివి అని కూడా అప్పుడప్పుడు వేళాకోళానికి అంటూ ఉండేవాడిని పరిహాసానికి. ఇవన్నీ కూడా గుర్తొస్తున్నాయి అర్జునుడికి, భయపడిపోతున్నాడు. స్వామి విరాట్ స్వరూపం చూసిన తర్వాత ఏదో నావాడు, నా ప్రాణము, నా స్నేహితుడు, నా మేనమామ కొడుకు, నాకు చెల్లెల్ని ఇచ్చిన వాడు బావా అనుకున్నా. ఇదేమిట్రా నాయన స్వామి ఇంతున్నాడు, మొత్తం అంతా ఆయనే ఉన్నాడు అని ఇప్పుడు ఈయనకి ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చేస్తుంది. అప్పుడు అలా అన్నాను, ఒకసారి ఏదో సరదాగా ఒక కార్యక్రమంలో కలిసినప్పుడు అలా అన్నాను, ఏదో ఒక పార్టీలో కలిసినప్పుడు సరదాగా స్నేహితుల సమక్షంలో ఇలా అనేశాను. ఇవన్నీ కూడా భగవద్ అపచారాలు కదా, ఈ అపచారాలు నేను కడుక్కోగలనా అని అవన్నీ గుర్తెచ్చుకొని ప్రార్థిస్తున్నాడండి స్వామిని. కానీ ఇక్కడ ముఖ్యమైనది ప్రేమ. ఆ ప్రేమ విశేషంగా ఉంది కాబట్టి అర్జునుడు ఏ తప్పు పొరపాటు చెయ్యకపోయినా కూడా నేను ప్రేమపూర్వకంగా చేసింది ఏదైతే ఉందో అది కూడా ఒకవేళ అపచారం ఏమవుతుందో స్వామిని క్షమాపణ అడుగుదాం అనుకుంటాడండి. అది అంతటి వినయుడు అర్జునుడు. ఎంత వినయమో చూడండి. ప్రేమగా సరదాగా సరస సంభాషణ స్నేహితుడితో నేర్పిందే గుర్తొచ్చి అది అపచారమేమో అనుకొని క్షమాప్రార్థన చేస్తున్నాడే అర్జునుడు. ఇహ ఈ పరమాత్మను పట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా వక్రీకరించి మాట్లాడే వాళ్ళ పరిస్థితి ఏమిటి? అసలు నువ్వు ఈ పరమాత్మను ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు దూషించి భాగవతాన్ని వక్రీకరించి భారతాన్ని వక్రీకరించి ఇంకా అవసరం వస్తే భగవద్గీతను కూడా వక్రీకరించి దుష్టులు ధూర్తుల పరిస్థితి ఏమిటి? వాళ్ళకి క్షమాపణ అడగాలి అనే ఆలోచన కూడా ఉండదండి. ఎందుకంటే అది రాక్షస ప్రవృత్తి గల సంతానం వాళ్ళంతా కూడా. అర్జునుడు ఈరోజు గుర్తు తెచ్చుకున్నాడంటే అది కూడా ప్రేమతోడే గుర్తు తెచ్చుకున్నాడు. ఒకవేళ నేను ప్రేమగా అలా పిలిచింది కూడా అపచారం అవుతుందేమో అని. కానీ నిజానికి అది అపచారం అంటే అపచారం కాదండి. మనము ప్రేమతో స్నేహంతో ఎలా అయినా సరే ఆ పరమాత్మకు దగ్గర అయ్యి ఒక బంధుత్వం ఏర్పరచుకుంటే ఆ బంధుత్వం ద్వారా పరమాత్మ ఆనందం కలుగుతుందట, ఎంతో ప్రీతి కలుగుతుందట స్వామికి. భగవంతుడికి వైకుంఠంలో అన్నీ ఉన్నాయి, ఏది మనం ఇయ్యక్కర్లేదు. ఆ స్వామికి అలభ్యమైనది అది మనం ఇస్తేనే పుచ్చుకోవాలి అనేది ఏమీ లేదు. అతడి విలువైనది ఏమీ లేదు, ఆయన కంటే అసలు ఆయనతో సమానమైనది ఏమీ లేదు. ఆ స్వామి అందరికి అన్నీ ఇచ్చేవాడు, ఫలప్రదాత. అతనికి ఏమీ కావాలి? కానీ ఆ స్వామి కూడా ఒకటి కోరుకుంటాడట, అరమరికలు లేకుండా నన్నెవరైనా ప్రేమిస్తున్నారా? అరమరికలు లేకుండా నాతో ఎవరైనా స్నేహంతో ఉంటున్నారా? ఆ సఖ్యభక్తి, మధుర భక్తి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాడు నా పరమాత్ముడు కావాలని కోరుకుంటాడు. ఆ స్వామి కోరుకునేది ఏదైనా ఉందంటే ఇదే. ఒకవేళ ఈ స్వామి విశ్వరూపాన్ని చూసి అది కూడా అపచారమేనేమో అనుకోని అర్జునుడు ముందుగానే చెంపలు వాయించుకుని నమస్కారం చేస్తున్నాడు. ఎన్నో సంకీర్తనలు అన్నమాచార్యులు వారు హే కృష్ణ, హే యాదవ, హే గోపాల అని ఎన్నో సంకీర్తనల్లో ఉంటుంది. అవేమీ అపచారాలు కాదు కదా. అంతేనా, పరమాత్మని యాదవుడని, చోరుడని, జారుడని పిలిచినా కూడా నాకు పుణ్యమే వస్తుంది అంటారు అన్నమాచార్య స్వామి వారు చోట. జారుడు అంటే వ్యభిచారం చేసేవాడు అని, చోరుడు అంటే దొంగతనం చేసేవాడు అని, గోపాలుడు అంటే పశువుల్ని లేదా ఆవుల్ని మేపేవాడు అని. రాసక్రీడ జారత్వము, వ్యభిచారము అనుకుంటే, ఒకవేళ కృష్ణ నీవు జారుడవి అన్నా కూడా నిన్న విధంగా తలిచాను కాబట్టి నాకు పుణ్యమే వస్తుంది అన్నాడు అన్నమాచార్య స్వామి వారు. వెన్న దొంగిలించడం గోపిక లీలలో ఆ లీల ఏదైతే ఉంటుందో ఆ నవనీత చోరము, ఆ లీల దొంగతనము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ విధంగా అయినా సరే ఆ చోర లీలను నేను స్మరించుకున్నాను కాబట్టి నాకు పుణ్యమే వస్తుంది అంటాడు అన్నమాచార్య స్వామి వారు. తెలిసి ఫ్యాన్ స్విచ్ వేసినా తెలియకుండా ఫ్యాన్ స్విచ్ వేసినా గాలే వస్తుంది, మనం చల్లబడతాం, అవునా కాదా? పరమాత్మను తెలిసి స్మరించిన, తెలియక స్మరించిన, ప్రేమతో స్మరించిన, కోపంతో స్మరించిన, ఎలా స్మరించినా సరే పుణ్యమే వస్తుంది. ఎందుకంటే ఆ స్వభావం అది. భగవంతుడి గుణ నామకీర్తనము, ఆ లీలలు మనం వినడము లేదా స్మరించడము ఏంటంటే పుణ్యమే కాదు, మోక్షానికి కూడా తీసుకెళ్తుందని భాగవతం చెప్తుంది. కాబట్టి భగవంతుడిని ఎవరైనా కోపంతో తిట్టినా అది పుణ్యమే, ఆ పుణ్యం వాళ్ళకు ఉంటుంది. కానీ ఏమిటంటే ఆ భగవంతుడిని ప్రేమతో తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ మార్గంలో జ్ఞానము వికసిస్తుందండి, జ్ఞాన సంప్రాప్తి చేసుకోగలుగుతాం, తద్వారా మోక్షము కలుగుతుంది. ఇష్టం వచ్చినట్టు కోపంతో తిట్టి తిట్టి శిశుపాలుడు మోక్షానికి వెళ్ళాడు, భయంతో వణికి వణికి నిరంతరం స్మరించుకొని కంసుడు మోక్షానికి వెళ్ళాడు. కానీ వాళ్ళు భక్తులు ఆస్వాదించి అనుభవించే ఆనందాన్ని మిస్ అయ్యారు కదా, ఆ అమృతాన్ని మిస్ అయ్యారు కదా. రావడానికి తిట్టినా పుణ్యమే వస్తుంది. కానీ జీవిత సారం ఏది, ఎందుకోసం ఈ జీవితం అనేది మనం కోల్పోతాం. ఏమిటండి అప్పుడు ప్రయోజనము? కాబట్టి భగవంతుడిని ఎప్పుడు ప్రేమతోటి భక్తి శ్రద్ధలతోటి ఆరాధించాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.